ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము థెస్సలొనీకయులకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. భక్తుడైనటువంటి పౌలు ఈ థెస్సలొనీక సంఘమునకు రాస్తూ ప్రభువు నమ్మదగిన వాడని, ఆయన మనలను స్థిరపరచి దుష్టత్వము నుండి మనలను కాపాడువాడు అని చెబుతూ ఉన్నాడు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఈ కీడు మమ్మలను విడిచిపెట్టి పోవడం లేదు, ఈ ఉపద్రవము మమ్మలను చుట్టుకుంటున్నది, ఎప్పుడు ఏ బాధ వస్తుందో చెప్పలేము, ప్రతి సంవత్సరము ఈ రోజులలో నాకు ఏదో ఒక శ్రమ బాధ కలుగుతుంది అని చాలాసార్లు మనలో మనమే వేదన చెందుతూ ఉంటాం. అయితే దేవుని వాగ్దానమును ఇక్కడ గమనించండి. ప్రభువు నమ్మదగినటువంటి వాడు, ఆయన నమ్మదగినటువంటి వాడు కనుక ఆయన మనలను స్థిరపరిచి, ప్రభునందు మనలను స్థిరపరిచి దుష్టత్వము నుండి మనల్ని కాపాడేటువంటి గొప్పవాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, అన్ని కార్యముల యందు నమ్మదగినటువంటి వాడు, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానమును నెరవేర్చడానికి ఆయన సమర్థుడైనటువంటి వాడు. ఆ సమర్థుడైన దేవుడు నీకు చెబుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను నమ్మదగినటువంటి వాడిని గనుక మిమ్మలను నేను స్థిరపరచి దుష్టత్వములో నుండి, కీడు నుండి, అపాయం నుండి, వేదన నుండి మిమ్మలను కాపాడగలిగినటువంటి వాడు. ఎంత నమ్మదగినటువంటి వాడు! అగ్నిలో నుండి తన ప్రజలను తన యొక్క నమ్మకమునకు పాత్రులైన షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నివాసనను అంటకుండా కాపాడినటువంటి వాడు.
దుష్ట మృగములైనటువంటి సింహాల నోళ్ల పడకుండా దానియేలును కాపాడినటువంటి వాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు కనుక ఆయన మిమ్మలను స్థిరపరచును. మీరున్న స్థలంలో స్థిరపరచబడి వారుగా ఉండి, అయ్యో ఈ స్థలంలో నాకు బాధ, ఈ స్థలమునందు నేను వేదన అనుభవించుచున్నాను అని మీరు అనుకుంటూ ఉన్నారా? ఏ స్థలములోనైతే మీరు వేదన అనుభవించుచున్నారో అదే స్థలంలో మీరు ఆశీర్వదించబడినట్లుగా, మీరు దీవించబడినట్లుగా ఆ నమ్మదగినటువంటి దేవుడు అక్కడే మిమ్మలను స్థిరపరిచి దుష్టత్వము నుండి మిమ్మలను కాపాడి మిమ్మలను ఆశీర్వదించి తన నమ్మకత్వాన్ని ఈ లోకానికి వెల్లడిపరచు గొప్పవాడు. కనుక నమ్మదగిన దేవా, నన్ను నీకు సమర్పించుకుంటూ ఉన్నాం. నీవు నన్ను స్థిరపరిచి నన్ను కీడు రాకుండా కాపాడుము నాయనా అని ప్రభు సన్నిధిలో అడగండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. అయ్యా, మీరు నమ్మదగినటువంటి వారు, మమ్మలను స్థిరపరిచి దుష్టత్వం నుండి నీ బిడ్డలను కాపాడువాడా. నీ బిడ్డలకున్న శ్రమల బాధలను తొలగించి వారిని కాపాడి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.